సపోర్ట్గా మీరు రోడ్లపైన తిరుగుతూ ఉంటే ఎంతో మంది నాయకులు, ప్రతిపక్ష నాయకులు వచ్చారు, పార్టీలో ఉన్న నాయకులు వచ్చి త్వరలో ఖచ్చితంగా ఇస్తాను, పార్టీ నాయకులు అన్నారు, ప్రతిపక్ష నాయకులు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు నిరుద్యోగులకు సపోర్ట్గా పోరాటం చేస్తాం, అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ప్రతిపక్షాలు చెప్పారు. మరి ఇప్పుడు కవిత వచ్చింది, ఇంతకుముందు వచ్చిన ఎవరు కూడా నాయకులు మీకు సపోర్ట్గా వచ్చారని ఎవరి నుంచి న్యాయం జరగలేదు. మరి కవిత గారిని నమ్మే ఛాన్స్ ఉందా? నిరుద్యోగుల తరపున ఏం చెప్తారు
సార్? మేడం మాకు నిన్న మేడం మేము కలిసినాం వెళ్ళి. ఎందుకు అని అంటే మా వైపు న్యాయం ఉంది, న్యాయ వ్యవస్థలపైన నమ్మకం ఉంది. సో అందుకే మేము మేడం గారిని వెళ్ళి కలిసినాం నిన్న. కలిస్తే మేడం గారు ఏం చేశారంటే మా వైపు న్యాయం ఉంది కాబట్టి ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఉల్లంఘనలు ఏ విధంగా జరిగినాయి మేడం, ఈ రిజల్ట్లో ఎక్కడ అన్యాయం జరిగింది అనేది మేడం గారికి మేము వివరించడం జరిగింది. అవన్నీ ఆమె చాలా ఓపికగా ఒక 1.5 అవర్ టైం కేటాయించి అన్నీ విని మీ వైపు న్యాయం ఉంది, నిజంగా మీరు అన్యాయానికి గురయ్యారు కాబట్టి నేను మీకు, మీరెవరు కూడా ఆర్థికంగా లేని వాళ్ళు, సో మీ దగ్గర ఎలాంటి ఎకానమీ రీసోర్స్ కానీ ఏమీ ఉండవు కాబట్టి నేను మీకు అండగా నిలబడతానని చెప్పేసి మేడం గారు మాకు అష్యూరెన్స్ ఇచ్చారు. 100% మాకు మేడం మీద నమ్మకం ఉంది. ఈ Group 1 ఇష్యూ న్యాయం జరిగేంత వరకు మేడం మా వైపు ఉంటారని నమ్మకం ఉంది. ఆ నమ్మకం నిన్న మాకు మేడంతో మాట్లాడిన తర్వాత కలిగింది, అందులో ఎలాంటి డౌట్ లేదు.
అంటే ఇంతకుముందు సెంట్రల్ లైబ్రరీ దగ్గరకు వచ్చి అద్దెకి దగ్గర కూడా అట్లే చెప్పిండు, వచ్చి మీ దగ్గర డిబేట్ కూడా పెట్టిండు, తెల్లారు వచ్చి ఉప ముఖ్యమంత్రి దగ్గరికి మీ అందరినీ నిరుద్యోగం తీసుకెళ్తా అని చెప్పిండు, అప్పుడు నమ్మలే. మరి రాజగోపాల్ రెడ్డి వచ్చినప్పుడు కూడా ఆయన కూడా చెప్పిండు, వాళ్ళ నుంచి ఎటువంటి న్యాయం జరగలేదు. మరి కవితని ఎందుకు నమ్మాల్సి వస్తుంది
సార్? ఇప్పుడు వాళ్ళు వచ్చి మాటలలో చెప్పేసి వెళ్ళిపోయిల్లు అంతే. ఆ తర్వాత కాలక్రమంగా వాళ్ళు ఏది కూడా చేయలేదు. కాకపోతే ఏంటంటే సార్, మన నిరుద్యోగుల యొక్క జీవితాలు ఎట్లుంటాయి అంటే మాకెవరు ఎలాంటి హామీ ఇచ్చినా కూడా నమ్మడమే బ్రతుకు. ఎందుకంటే మా దగ్గర ఏమీ ఉండదు. ఈయన కాకుండా ఆయన, ఆయన కాకుండా ఈయన మంచి చేస్తారు కావచ్చు అనుకున్నాం. ఇంతకుముందు వాళ్ళందరూ చాలా వరకు మోసం చేసిళ్ళు. ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. Group 1 ఉద్యోగాల కోసమే మేము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము మా కుటుంబ సభ్యులు అందరి ఓట్లు వీళ్ళకి వేయించి వీళ్ళని గెలిపించినాము. ఎలాంటి లాభాపేక్ష లేకుండా, రూపాయి కూడా ఎక్కడ ఆశించకుండా మా జేబులలో డబ్బులు ఖర్చు పెట్టుకొని మా చుట్టాలలో, తెలిసిన వాళ్ళల్లో, మా నియోజకవర్గమే కాకుండా ఎన్ని నియోజకవర్గంలో అంతమంది ఉంటే అందరికీ మేము వీళ్ళ గురించి ప్రచారం చేసినాం. దానిలో ఎలాంటి స్వార్థం లేదు, నిస్వార్థంగా మేము చేసినాం. సో అయినప్పటికీ కూడా వీళ్ళు మా యొక్క నమ్మకాన్ని వమ్ము చేసిండ్రు, మాకు నమ్మక ద్రోహం చేసిండ్రు. ఇంకా అట్లా జరిగిపోయింది. కానీ అట్లా అందరూ చేస్తారని నేను అనుకోను. మేడం చేస్తుంది అన్న నమ్మకం మాకు నిన్న వారితో మాట్లాడిన తర్వాత అయితే కలిగిందండి. ఇక ఎందుకు నమ్ముతున్నారు అంటే వాస్తవానికి ఏంటంటే వాళ్ళేమో ఆర్డరీ పర్సన్ కాదు. మామూలుగా ఏంటంటే ఏదో పోతే 10 నిమిషాలు మాట్లాడేసి సరే చూద్దాంలే చేద్దాంలే అన్నట్టుగా మేడం మాట్లాడలేదు. మేడం క్లియర్గా మా దగ్గర అంతా విని అవన్నిట్లలో న్యాయం ఉంది అని చెప్పేసి మా ముందే వారు కొన్ని అప్పుడే ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. అవి నేను ఇక్కడ చెప్పొచ్చో చెప్పరాదో నాకు తెలియదు. కాబట్టి ఆ విధంగా మాకు మేడం మీద నమ్మకం కలిగింది. 100% మాతో ఉంటారు మేడం.
అంటే మీకు ఏ నాయకులు, ఏ ప్రతిపక్ష నాయకులు మీకు సపోర్ట్గా వచ్చినా వీళ్ళు అసలు నిరుద్యోగులు కాదు, పలానా పార్టీ వ్యక్తులు, అసలు నిరుద్యోగులు చదువుకుంటున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు రకరకాలుగా మాట్లాడుతున్నారు, రకరకాల పేర్లతో మిమ్మల్ని పిలుస్తున్న పరిస్థితి. ఇట్లాంటివి మరి ఎందుకు జరుగుతున్నాయి?
ఇప్పుడు ఈ మామూలుగా ఏంటంటే మీరు నిరుద్యోగులు కాదు అంటే నా జీవితంలో ఫస్ట్ టైం నేను మైక్ ముందు మాట్లాడుతున్నా. ఎందుకు మాట్లాడుతున్నా? నా 10 సంవత్సరాల నా జీవితాన్ని అంతా కూడా ఈ Group 1 exam అనేటువంటి కళ కోసం వేచించిన. నేను 2 సార్లు సివిల్ సర్వీసెస్ మెయిన్స్ వరకు వెళ్ళిన, అక్కడ సాధించలేకపోయినా. Group 1లో అయినా సాధించి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి, ఉన్నతమైన పోస్టులో ఉండాలని నేను ఆశించిన. కానీ నేను ఎంత కష్టపడి చదివినా కూడా యూపీఎస్సీలో జరిగినటువంటి ఆ జెన్యూనిటీ ఇక్కడ లేదు. అసలు ఇక్కడ సర్టెనిటీయే ఉండదు, ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుందో క్లారిటీ ఉండదు. పోనీ ఆ క్లారిటీ లేకున్నా కూడా ఎగ్జామ్ పెట్టేంత వరకు మనం ఓపికతో చదువుకుంటాం. చివరికి చదువుకొని రాసిన తర్వాత ఇవాల్యుయేషన్లో మిస్టేక్, అది నేను ఆరోపించేది కాదు. ఇవాల్యుయేషన్లో ఉల్లంఘనలు జరిగినాయి నేను ఆరోపించేదో లేక మాలాంటి మెయిన్స్ రాసిన వాళ్ళు వాళ్ళు ఏదో ఊహాజనితంగా ఆరోపించేదో కాదు. క్లియర్గా జడ్జి గారు ఎక్కడెక్కడ ఎలాంటి ఉల్లంఘనలు జరిగినాయో 222 పేజీలలో వాళ్ళు క్షుణ్ణంగా వివరించారు. ఇది ఎవరు కూడా ఏదో ఇమాజినేషన్తో చెప్పేది కాదు. కాబట్టి ఎవరు కూడా పొలిటికల్గా ఇక్కడికి వచ్చేసి ఏదో అట్లా ఏం లేదండి. నిజంగా మా వైపు న్యాయం ఉంది. న్యాయ వ్యవస్థే చెప్పింది కదా మా వైపు న్యాయం ఉందని చెప్పేసి. అట్లాంటప్పుడు ఈ ఆరోపణలు చేయడం ఎందుకు? ఈ ఆరోపణలు చేయడం వల్ల ఏంటంటే పాపం నిజంగా చదువుకున్న వాళ్ళని కూడా బయటికి రావాలంటే భయపడతాం, సో దయచేసి అట్లాంటి ఆరోపణలు చేయకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేసినాం కదా, మా పట్ల కూడా వాళ్ళకి అంత ఇంత సానుభూతి ఉండాలి. ఉన్నప్పుడే మనకు వ్యవస్థ మీద నమ్మకం ఏర్పడుతుంది. సో దయచేసి మా నమ్మకాన్ని, సరే వాళ్ళు ఇప్పుడు తప్పు చేసిలా ఏది చేసిలా నేను ఆరోపించట్లేదు, కానీ డివిజనల్ బెంచ్లో జడ్జిమెంట్ వచ్చేంత వరకు, అదేవిధంగా సుప్రీంకోర్టులో తేలేంత వరకు, అంటే అంతిమ న్యాయం ఎవరి వైపు ఉందని తేల్చేంత వరకు మాత్రం వాళ్ళు ఓపిక పట్టాలని నా అభిప్రాయం.